అందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వాలు ఎలా ఉన్నాయంటే, ఆరు వందల కోట్లు పెట్టి సినిమా తీసాం, మూడు వందల కోట్లు పెట్టి సినిమా తీసాం, లేదా వెయ్యి కోట్లు పెట్టి సినిమా తీసాం, మొదటి రెండు వారాలు లేదా వన్ మంత్ వరకు టికెట్ రేట్లు పెంచుకుంటాం అని ప్రభుత్వాలను కోరితే ప్రభుత్వాలు టికెట్ రేట్లు పెంచుకోండి అని అనుమతినిస్తున్నాయి. అదే పరిస్థితి రైతు విషయంలో కనిపించట్లేదు. రైతు ఆరుగాలం కష్టపడి రాత్రనక పగలనక కష్టపడి పంట పండిస్తారు. అది కూడా గ్యారంటీ లేదు. అతివృష్టి అనావృష్టి కారణంగా చాలాసార్లు రైతు నష్టపోవడం జరుగుతుంది. రాత్రుల్లో పంటకి పొలానికి నీరు పెట్టడానికని పొలంలోకి వెళితే కరెంట్ షాక్ గురయ్యి లేదా ఆ పొలంలో పాములు అవి తిరుగుతూ ఉంటాయి. అనుకోకుండా పాము కరిస్తే చనిపోవడం జరుగుతుంది. అలా గ్యారంటీ లేని జీవనం రైతు సాగిస్తాడు. అలా కష్టపడి ఆ పంట పండించడానికి ఒక ఆరు నెలలు పట్టచ్చు, ఒక సంవత్సరం పట్టచ్చు. అలా కష్టపడి పండించే రైతు తన పండించిన పంటకి మద్దతు ధర ఒక వంద రూపాయలు పెంచండి అని ప్రభుత్వాన్ని కోరితే అనుమతిస్తే పరిస్థితి ఈరోజు కనిపించడం లేదు. ఒకసారి మనందరం ఆలోచించాలి. మనం ఎన్నోసార్లు చూసే ఉంటాం, రోడ్ల పక్కన టమోటాలు బుట్టలతో పారబోయడం, లేదా పంట చేతికి వచ్చినా మద్దతు ధర రాలేదని ఆ పంటని తగలబెట్టే రైతులు మన న్యూస్ ఛానల్స్లో ఎన్నోసార్లు మనం చూసాం. లేదా వాటర్తో లేకపోతే టీర్ గ్యాస్తో రైతుల్ని బెదిరించి మద్దతు ధర ప్రకటించాలని ప్రభుత్వాలు కోరినప్పుడు అలాంటి పరిస్థితులు కూడా మనం ఎన్నో చూసాం. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కొడుకు సాఫ్ట్వేర్ అవుతున్నాడు, అలాగే సినిమా హీరో కొడుకు సినిమా హీరో అవుతున్నాడు. రైతు కొడుకు రైతు అయ్యే పరిస్థితి ఈరోజు కనిపించట్లేదు. రేపొద్దున ఎవరు వ్యవసాయం చేయకుండా ఉంటే మనం ఏం తిని బ్రతుకుతాం అన్న ఆలోచన ఏ ఒక్కరికి కూడా కలగట్లేదు. ఎక్కడైనా జాబ్ చేస్తూ ఉన్నా సరే మనం వారానికి వన్ డే లేదా నెలకి ఒక త్రీ డేస్ టూ డేస్ పొలంలోకి వచ్చి మన పిల్లలకి వ్యవసాయం అంటే ఏంటి, ఎలా పండించాలి, ఎప్పటికి మన చేతికి పంట వస్తుంది, ఇవన్నీ మన పిల్లలకి నేర్పించే ఆవశ్యకత ఇప్పుడు ఏర్పడింది. రానున్న రోజుల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు నెలకొనే అవకాశం ఉంది. దయచేసి అందరూ ఒకసారి ఆలోచించవలసిందిగా కోరుకుంటున్నాను. పంట పండించేవాడు లేకపోతే మనం ఏం తిని బ్రతుకుతామన్న ఆలోచన ప్రతి ఒక్కరికి కలగాలి. మనం సినిమాకి వెళ్తాం, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తాం, లేకపోతే వేరే వేరే ఉద్యోగాల్లోకి మనం ప్రొద్దున్న లేచి వెళ్తాం. కానీ ఇంటికి వచ్చేసరికి మనకి తినడానికి కాయగూరలని, భోజనం ఇలాంటివి మనకి ఉండాలంటే రైతు పచ్చగా ఉండాలి. రైతు పచ్చగా ఉండాలి, రైతుకి మద్దతు ధర ఉండాలని ఆ భగవంతుని కోరుకుందాం. రైతు బాగుంటే మన దేశం బాగుంటుందని నానుడి కూడా మనకి ఉంది. రైతే రాజు అని అంటారు. అది మాటల వరకే పరిమితం కాకుండా చేతల్లో కూడా చూపించే ప్రయత్నం మనందరం చెయ్యాలి. అది మనందరి బాధ్యత కూడా. అందరికీ నమస్కారం.